వీక్షకులకు స్వాగతం, నమస్కారం. తెలుగు టీవీ సీరియల్ లాగా సాగుతోంది వివేక హత్య కేసు. ముద్దాయిల్ని విచారించమంటారా, విచారణకు అనుమతిస్తారా అని అడిగి మరి విచారించే స్థాయికి వచ్చిన వ్యవస్థలో ఆ గందరగోళం ఏంటి, ముద్దాయిని అడగాల్సిన అవసరం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ కేసులో A2 Sunil Yadav నిన్న కోర్టులో ఒక పిటిషన్ ఫైల్ చేశాడు. కేసును సమగ్రంగా విచారించాల్సిందే అంటూ అతను వేసిన పిటిషన్ ఇప్పుడు సంచలనంగా మారింది. తాను A2 అయ్యుండి కూడా వివేక మర్డర్ కేసుని క్షుణ్ణంగా విచారించి అందరినీ విచారించాలంటూ అతను వేసిన పిటిషన్ని కోర్టు పరిగణలోకి తీసుకుని విచారిస్తుందా? ఈ కేసు విచారణ తెలుగు సీరియల్లాగా సాగుతూనే ఉంటుందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల.
నమస్తే అండి.
తెలుగు సీరియల్ కన్నా ముగింపు ఉంటుందేమో, 2 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు, 4 సంవత్సరాలకు. వివేక మర్డర్ కేసుకు ముగింపు లేని కేసుగా తెలుగు సీరియల్కి మించి సాగుతూ ఉంది. ఆ కేసును ఎట్లా విశ్లేషిస్తారు? ఆ A2 Sunil Yadav వేసిన పిటిషన్ ఎట్లా చూస్తారు?
అంటే అక్షరాల 6 సంవత్సరాలు గడిచిపోయింది, 7వ సంవత్సరం కూడా వచ్చేసింది. మరి దానిలో అనుమానాస్పదంగా మృతులు, అసలు ఈందే ఓ పెద్ద క్వశ్చన్ మార్క్ అంటే మళ్ళీ వరుసగా 6గురిని చంపేశారు. చంపబడ్డారా, చంపేశారా, అసలు నిజంగానే వాళ్ళకి టైం వచ్చి పోయారంటే ప్రజలందరూ ఈ రోజున ఒకటే మాట్లాడుతున్నారు, అసలు వివేకానంద రెడ్డి గారిని ఆ రోజున ఏ విధంగా జరిగిందనేది అప్రూవర్గా మారిన దస్తగిరి చెప్పాడు. మరి ఆ సాక్షులందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరణించారంటే ఖచ్చితంగా ఇది మర్డర్ చేయటమే అనేది ప్రతి ఒక్కరికి అసలు ఈ రోజున తెలియకుండా ఎవరికి ఉంటుందండి, అందరికీ తెలిసిపోతున్నాయి.
అన్నీ అందరికీ తెలుసు, కానీ సిబిఐకి ఏం తెలియట్లా.
మరి ఈరోజు సునీత గారు ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకొని వచ్చేంత పరిస్థితి, ఆవిడకి ప్రాణహాని ఉందని. మరి ఈ రోజున చూస్తే నిజంగా ఇక్కడ రెండండి వ్యవస్థలేమో ఎవరైతే హత్య చేశారో వాళ్ళని అడుగుతుంటే ఏంటి మీ పరిస్థితి, మిమ్మల్ని ఎంక్వైరీ చేద్దాం వద్దని, నిందితుడేమో కోర్టుకు పిటిషన్ వేయటం, దయచేసి దీన్ని మరి ఎలాగైనా సరే పూర్తి ఎవరైతే ఉన్నారో అక్యూజ్డ్ పర్సన్స్ వాళ్ళందరినీ కూడా మరి విచారణ చేయండి, ఏ కోణాల్లో విచారణ చేయాలి పాయింట్లు కూడా అతను దాంట్లో దాఖలు చేశాడు. మరి అందులో ఆయన ఇంకోటి ఏమన్నాడంటే, నేను దాంట్లో ఉన్నానని కాదు లేనని కాదు, సునీత గారు ఏదైతే పిటిషన్ వేశారో దానికి నేను సపోర్ట్ చేస్తూ వేశాను అనేది ఇంకొకటి. మరి అసలు వివేకానంద రెడ్డి గారు అక్కడ దాంట్లో కొన్ని పాయింట్లు ఏంటంటే సునీల్ యాదవ్ చెప్పిన, మరి కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి చెందిన వ్యక్తులే ఎంపీగా అక్కడ పోటీ చేయటం అనేది ఆయనకి, మనం వివేకం సినిమా చూస్తే దాంట్లో మనకు అన్ని విషయాలు క్లియర్గా అర్థమవుతాయి.
అది మొత్తం స్టోరీ అంతా అర్థమైపోయింది.
మరి వాళ్లే ఉండాలి, మరి వేరొకరిని ఇష్టపడనప్పుడు మరి దాంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారంటే నెక్స్ట్ సీట్ ఎవరికి కావాలని అక్కడ కోరుకుంటున్నారంటే avinash reddy క్లియర్గా అర్థమైపోతున్న విషయం. మరి ఈ నడ్డు తొలగిస్తేనే కానీ అక్కడ పని అవ్వదని ఇంక ఈ విధంగా చెప్పుకుంటూ వెళితే రకరకాలుగా ఇక్కడ అంతకంటే భయంకరమైంది ఏంటంటే చనిపోయిన వ్యక్తి మీద వీళ్ళు ఇన్లీగల్గా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ మాట్లాడే మాటలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లో మరి బాహుబలి కంటే కూడా సూపర్ డూపర్ హిట్ అయింది మాత్రం ఇదని చెప్పుకోవచ్చు.
అంటే చనిపోయిన వ్యక్తి క్యారెక్టర్ని అసాసినేషన్ చేయించారు వాళ్ళు. తన పేటీఎం కూలీల చేత ఇష్టం వచ్చినట్టు మాట్లాడించాడు జగన్మోహన్ రెడ్డి. చనిపోయిన వ్యక్తిని పక్కన పెట్టి బ్రతికి ఉన్న తల్లి చెల్లి క్యారెక్టర్ని కూడా దారుణంగా అసాసినేషన్ చేయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తి బాబాయిని అది లేపేసిన తర్వాత క్యారెక్టర్ని నాశనం చేయకుండా ఎందుకుంటాడు
ఇప్పుడు లేని వ్యక్తుల గురించి చెడుగా మాట్లాడుకోకూడదని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
అని మనుషులకు తెలుస్తుంది. అది మనుషులకి ఆ జ్ఞానం ఉంటుంది, దుర్మార్గులకి రాక్షసులకి ఎందుకు ఉంటుంది?
ఖచ్చితంగా ఈ జగనాసురుడికి అసలు లేదులేండి, ఆయనకి ఎక్కడ ఏ కోసైనా కూడా హ్యూమన్ వాల్యూ, మానవత్వం అనేది ఉంటే మరి రాష్ట్రాన్ని ఏ విధంగా అధోగతి పాలు చేశాడు, రాష్ట్ర ప్రజల్ని ఎన్ని ఇక్కట్లు పెట్టాడు, మరి ఎన్ని విధాలుగా మరి ఆయన కొనసాగింది ఆయన చర్య అంతా కూడా చూసాము. మరి ఈ రోజున ఈ బాబాయి విషయానికి వస్తే నిజంగా సంచలనం. సునీల్ యాదవ్ ఏదైతే పిటిషన్ దాఖలు చేశాడో ఇప్పటికైనా సరే ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రజలందరూ ఇన్ని రకాల క్వశ్చన్స్ అండి, ప్రతి దానికి క్వశ్చన్ మార్క్ ఉంటుంది. మరి వ్యవస్థలు ఎందుకు దాని మీద మరి ఈ రోజున చూస్తే ప్రతి ఒక్కడికి ఇదిగో ఇవాళ రాంగ్ డ్రైవ్ చేస్తే పట్టుకుంటున్నారు, డ్రంక్ డ్రైవ్ చేస్తే పట్టుకుంటున్నారు, వాళ్ళకి శిక్ష వేస్తున్నారు. మరి మనిషిని లేపేసినాడికి శిక్ష లేదా? అంటే ఇంత దారుణంగా ఉందా? ఎవరి చేత వీళ్ళు రక్షింపబడుతున్నారు, ఎందుకు రక్షిస్తున్నారు, దాని కారణాలు ఏంటనేది ఇప్పటికైనా ఒక ముద్దాయిగా ఉన్న వ్యక్తి పిటిషన్ వేయటం అనేది మనం ఇంతవరకు చూడాల.
అంటే ఆకలి బాధతో 100 రూపాయలు దొంగతనం చేస్తే వాడిని కఠినంగా శిక్షిస్తే పోలీసులు, కోర్టులు. ఆకతాయితనంగా వెళ్ళే ఆడపిల్లల్ని విమర్శిస్తే కోర్టులు శిక్షిస్తే పోలీసులు అరెస్ట్ చేస్తారు. అదే లక్షల కోట్ల రూపాయలు దోచుకుని 11 సిబిఐ కేసులు, ఈడీ కేసులు, ఇన్ని కేసులు ఉన్న జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్ళకపోయినా కోర్టులు స్పందించవు, సిబిఐ అంతకంటే స్పందించదు. బాబాయిని చంపేసి ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్న 6 సాక్షుల్ని లేకుండా చేసిన సిబిఐ స్పందించదు, కోర్టులు స్పందించవు. సునీల్ కుమార్ యాదవ్ ఏమంటున్నాడు, నేను నిజాలు మాట్లాడుతున్నాను, రేపు నన్ను కూడా ఉంచుతారు లేదా అంటున్నాడు.
ఆయన కూడా ఇప్పుడు ప్రాణహాని ఉందని చెప్తున్నాడు, నన్ను చంపేస్తారని.
అలాగే ఇంకొక అతను దస్తగిరి ఉన్నాడు, తను కూడా అదే స్టేట్మెంట్ ఇస్తున్నాడు.
దస్తగిరి వాళ్ళ భార్యని కొట్టి ఆ రోజున మరి నీ భర్తను ఇదిగో ఇన్ని రోజుల్లో లేపేస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చారు.
ఇంకా ఆ సాక్షులు, ప్రధానమైన సాక్షులు ఇద్దరు ముగ్గురు ఉన్నట్టున్నారు. అంటే వాళ్ళు కూడా లేకుండా చేసిన తర్వాతే కేసు విచారణ కొనసాగేలా ఉంది.
ఆ గేట్ మ్యాన్ ఎవరైతే ఉంటారో వాచ్మెన్, అతను కూడా పాపం అతను చివరికి కాటికి కాళ్ళు జాపిన వయసు ఆ పెద్ద ఆయన, మరి అతను కూడా వీళ్ళు లేకుండా చేశారంటే ఎంత దారుణంగా, అంటే ఇంకా ఏ విషయాలు బయటకు వస్తాయని వీళ్ళు బయటపడుతుంది.
రంగయ్య అంటే అప్పుడు సిబిఐ స్పందిస్తుంది తీరిగ్గా. సాక్షులన్నీ రూపుమాపిపోయిన తర్వాత, ఎటు వెళ్ళిపోయిన తర్వాత అందరం పైకి పంపించినాక అప్పుడు వచ్చి ఎంటర్ అయ్యి సాక్షులు లేవు కాబట్టి కేసును ఫైల్ మూసామని చెప్తారేమో.
ఇప్పుడు దీంట్లో కూడా ఆరుగురు చనిపోయేటప్పుడు ఒకరు కాదు ఇద్దరు కాదు, మరి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా బై రోడ్డు హైదరాబాద్ నుంచి పులివెందులు వచ్చే వరకు కారు డ్రైవ్ చేసిన డ్రైవర్ కూడా మరణించటం, మరి ఏం జరుగుతుంది, ఎందుకు ఈ విధంగా చనిపోతున్నారు అంటే దీంట్లో కీలక పాత్ర పోషించిన వ్యక్తులు ఇవన్నీ కూడా ఆధారాలు లేకుండా చేసే ప్రయత్నంలో వాళ్ళు ఈ రోజున ఎక్కడ వాళ్ళు బయటపడకుండా ఉండేటట్లు వాళ్ళు చూసుకుంటున్నారు. మరి ఈ గూగుల్ టేక్అవుట్లో అందరూ కూడా avinash reddy ఇంటి దగ్గర ఉన్నారని చెప్పి చూపించిందిగా, మరి అప్పుడైనా
స్పష్టంగా అందరికీ తెలుసండి, ప్రపంచానికి తెలుసు, ప్రజలకు తెలుసు, పులివెందుల ప్రాంతీయులకు తెలుసు, సిబిఐకి తెలుసు, పోలీసులు అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతోనే avinash reddy చేపించాడన్న సంగతి స్పష్టంగా తెలుసు అందరికీ.
దస్తగిరి అదే చెప్పాడు. ఇప్పుడు
కాకపోతే సిబిఐ ఆ ఎఫ్ఐఆర్లో రాయటానికి భయపడుతుంది. జగన్మోహన్ రెడ్డిని విచారించదు, ఫోన్ రిసీవ్ చేసుకుని కబురు చెప్పిన భారతిరెడ్డిని విచారించదు. ఆ తెల్లారుజాము 4 గంటలకి ఎందుకు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళని విచారణ చేయరు.
అవును,
అవినాష్ రెడ్డిని విచారించరు, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయరు, ఏది చేయరు. సాక్షులు ఈ ముగ్గురు నలుగురు ఇందా చెప్పుకున్నట్టు వాళ్ళు కూడా చనిపోయిన తర్వాత అప్పుడు తూతూ మంత్రంగా విచారణ జరిపించి కేసు క్లోజ్ అంటారు.
కీలకమైన అంశాలు దీంట్లో ఏమీ లేవు కాబట్టి క్లోజ్ చేస్తున్నాము,
ఏమి లేవు, సాక్ష్యాలు లేవు, ఏం చేయలేమంటే క్లోజ్ చేస్తారు.
సాక్షులందరూ కూడా మరణించారు. ఒకప్పుడు మరి కొన్ని సంవత్సరాలు, 30 సంవత్సరాలు 40 సంవత్సరాల వాయిదాలు వేసుకొని ఎప్పుడుకో అయిపోయిన తర్వాత ఇదిగో దీంట్లో ఇంతమంది సాక్షులు పోయారు, ఇంతమందే ఉన్నారు, మరి దీంట్లో పెద్దగా మనం వివరించాల్సింది ఏం లేదు.
అంటే అప్పుడంటే మీకు విచారణ 2-3 ఏళ్ళలో పూర్తి అయిపోయేది, అక్కడి నుంచి వాయిదాలు నడుస్తుండేవి, కోర్టులో వాదన జరుగుతూ ఉండేవి.
అవును
అసలు విచారణ పూర్తి కాలేదు ఇక్కడ, ఇంకా 6-7 ఏళ్ళు అయినా విచారణ పూర్తి కాలేదు, ఇంకెవరిని విచారించలా, అసలైన విచారించలా.
అవును, విచారణ పూర్తి కాదు. అవును, అదే ఇప్పుడు వీళ్ళు కోరుకునేది కూడా అదే, అసలైన వ్యక్తుల్ని, ఆ కీలకమైన వ్యక్తుల్ని విచారించండి, వాళ్ళు హై ప్రొఫైల్ వ్యక్తులు.
మీరు గమనిస్తే గతంలో పరిటాల రవి గారి కేసును కూడా సాక్షులు అందరూ చనిపోయే వరకు ఏది పూర్తి కాల, అందరూ చనిపోయినాక అప్పుడు కేసు క్లోజ్ అన్నారు, సాక్ష్యాలు లేకుండా కేసు క్లోజ్ అన్నారు.
అవును, ఇప్పుడు అదే జరగాలి, అదే ఎదురు చూస్తున్నారా? దానికోసమే ఇదిగో ఈ విధంగా రోజు రోజుకి ఇప్పుడు 6 సంవత్సరాలుగా ఇదే కథ చెప్పుకుంటూ ఇంక ఇదే చెప్పుకుంటున్నాం. ప్రజలకి ఏం సమాధానం చెప్పాలంటే ఏం లేదు, రేపు ఏదో ఆన్సర్ వస్తే అదే, రేపు ఇదే ఆన్సరు. పరిటాల రవి గారి హత్య విషయంలో ఏదైతే జరిగిందో మరి ఈ రోజున వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో కూడా నిజంగా అదే వినబోతున్నామా? మరి లేకపోతే మరి ఇక్కడ కూడా ఒక ట్విస్ట్ లాగా జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన పాపం మరి 16 నెలలే జైల్లో ఉండొచ్చాడు, మరి మిగతా టైం ఏంటి, ఇన్ని కేసులు ఉన్నాయి కదా, మరి ఇంతమందిని విచారించినప్పుడు దస్తగిరి స్వయంగా ఆయన ఫోన్లో మాట్లాడని చెప్పినప్పుడు ఆయన ఇన్వాల్వ్మెంట్ కూడా దీంట్లో ఉంది కదా అంటే మరి ఆయన కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళ భార్యని కూడా ఇన్వాల్వ్ చేసి ఇప్పుడు ఆ లెక్కన మరి పెరుగుతారు అక్యూజ్డ్ పర్సన్స్ అందరూ, మరి వీళ్ళందరినీ కూడా ఒకేసారి విచారిద్దామని చెప్పి ఎదురు చూస్తున్నారా?
అంటే కోడికత్తి ఎన్ఐఏ కేసులో కూడా ఎన్ఐఏ తేల్చదు, ఆ లక్షల కోట్లు దోచుకున్న ఆర్థిక ఉగ్రవాదం కేసులో కూడా సిబిఐ తేల్చదు, సింగేది ఉంది.
మొన్న సింగయ్యది కూడా ఉంది కదండి కొత్త కేసు.
మనీ లాండరింగ్ కేసులో ఈడీ కూడా తేల్చదు.
మద్యం కుంభకోణం ఉంది.
జగన్మోహన్ రెడ్డి స్వయంగా కారులో కూర్చుని తొక్కిచ్చి చంపిన సింగయ్య కేసు కూడా లోకల్ పోలీసులు తేల్చరు. కోర్టులో రాకపోయినా 4000 వాయిదాలకి ఎగ్గొట్టి తిరుగుతున్నా సిబిఐ కోర్టు కూడా ఎందుకు రావట్లేదని సమన్లు జారీ చేయదు, సిబిఐ ప్రశ్నించదు. ఈ జగన్మోహన్ రెడ్డిని ఎవరు కాపాడుతున్నారని మీరు అనుకుంటున్నారు?
ఇక్కడ మొన్న దొంగ నెంబర్ ఇచ్చాడు, ఎవరు కాపాడతారు? ఆయనే కాపాడుకుంటున్నాడు అనేది మాత్రం వాస్తవం. ప్రజల దగ్గర నుంచి
అంటే ఒక వ్యక్తి ఇన్ని వ్యవస్థల్లో ఉన్న మనుషుల్ని తను లోబర్చుకొని ప్రజల్ని గుడ్డివాణ చేసి మేనేజ్ చేస్తున్నాడంటారా?
ప్రజల్ని గుడ్డివాళ్ళని చేయట్లేదు, కానీ ప్రజల దగ్గరున్న డబ్బుని ఏ విధంగా కొట్టేశాడో జగన్మోహన్ రెడ్డి చూసాం. ఎన్ని వేల కోట్ల రూపాయలు కొట్టేసి, గతంలో కొట్టేశాడు తండ్రి కొడుకులు కలిసి, ఇప్పుడు మళ్ళీ ఈయన అధికారంలోకి వచ్చి 5 ఏళ్ళు వెలగబెట్టి మరి అప్పుడు కొట్టేశాడు. ఈ డబ్బు అంతటితోటి ఆయన దీన్ని మేనేజ్ చేస్తున్నాడు అనేది మాత్రం వాస్తవం. డబ్బే నడిపిస్తుంది జగన్మోహన్ రెడ్డిని ఈ రోజున.
అంటే ప్రజల దగ్గర లక్షల కోట్లు దోచుకొని ఆ లక్షల కోట్లు ఒక 100 మంది నాయకులు అధికారులను ఒక 1000 కోట్లు ఖర్చు పెట్టి మేనేజ్ చేసుకుంటున్నాడు.
ఖచ్చితంగా మనం ఎన్నో సందర్భాల్లో ఎన్నో రకాల వీడియోల్లో ఎంతోమంది మరి డబ్బులు లేకపోతే ఒక costly diamond watch, wrist watch ఇస్తుంటే ఆ రోజు పట్టుబడ్డాడు, చీపో అని చెప్పి కొట్టెళ్ళటం. నిన్న ఎవరైతే మన రమణ గారు, జస్టిస్ రమణ గారు మరి ఏం చెప్పారండి? ఏ విధంగా టార్గెట్ చేశారు? అల్లుడి మీద కేసు, వాళ్ళ ఆస్తి, మన జస్టిస్ రమణ గారి అల్లుడి మీద కూడా కేసు, టార్గెట్.
ఆయన టార్గెట్ చేశారని నిన్న చెప్పాడు. తన కుటుంబ సభ్యుల మీద దుర్మార్గమైన కేసులు పెట్టారని చెప్పాడు. చాలా చెప్పాడు ఆయన.
అవును,
ఆయన అత్యున్నత స్థానంలో ఉన్నప్పుడు ఆయన ఏం చేయగలిగాడు?
అదే కదా ఇప్పుడు ట్విస్ట్.
ఎందుకు ఉదాసీనంగా ఉన్నాడు?
అక్కడ ఒకటేనండి, ఒకటి వీళ్ళని ఏ విధంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఏ విధంగా వాళ్ళని ఇప్పుడు మనం సినిమాలో చూస్తూ ఉంటాం, ఇదిగో నీ దగ్గర నుంచి ఇది.
ఇక్కడ సమస్య ఒకటండి, జగన్మోహన్ రెడ్డి లాంటి దొంగ దోపిడీదారుడు బ్లాక్మెయిల్ చేస్తే భయపడిపోయే వాళ్ళు అత్యున్నత స్థానాల్లో కూర్చుంటానికి అర్హులా అన్నది ప్రశ్న.
ఈ రోజున సోషల్ మీడియాలో జస్టిస్ రమణ గారి గురించి ఇదే నడుస్తుంది. మీరు అంత అధికారంలో ఉండి ఒక నార్మల్ పీపుల్ లాగా మాట్లాడటం ఎంతవరకు కరెక్టు?
నార్మల్ పీపుల్ కూడా తమ సొమ్ముని లక్షల కోట్ల రూపాయలు దోచుకున్న జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న వికృత రాజకీయ క్రీడలు తెలిసి కూడా నిన్న వస్తే ఎంత డబ్బులు తీసుకుని మాత్రం వెళ్తారండి జనం? డబ్బులు తీసుకుని ఆయన వెళ్తారా?
అంతే కదా మరి.
ఒక గజ్జి కుక్క వస్తుంది, లేకపోతే ఒక పిచ్చి కుక్క వస్తుంది, ఆ పిచ్చి కుక్క దగ్గర మనుషులు వెళ్తారా?
కొట్టి రాళ్లతోటి కర్రలతోటి కొట్టి కొట్టి చంపేస్తారు.
కొడతారు కదా. ఆ తరహాలో వీళ్ళు ఎందుకు చూడరు? జగన్ రెడ్డి కూడా అలాంటి దుర్మార్గుడే కదా, దొరికితే కరుస్తాడు కదా, కరిస్తే పిచ్చెక్కుద్ది కదా అందరికీ.
అలాంటి దుర్మార్గుడు ఈ రోజున నార్మల్
మరి ఎంత డబ్బులు ఇస్తే మాత్రం ఆ డబ్బులు తీసుకుని ఈ జనాలు కూడా కక్కుర్తిపడి వెళ్ళాల్సిన అవసరం ఏంటి?
అంటే ఇక్కడ ఒకటండి, నార్మల్ పీపుల్ పాపం వాళ్ళు రెక్కాడితే డొక్కాడిన వాళ్ళు ఓ రోజు భోజనానికి ఆశపడుతున్నారా? జే బ్రాండ్కి
రెక్కాడితే డొక్కాడితే ఈ మాటలు కాదండి. ప్రభుత్వం అన్నా క్యాంటీన్ పెట్టి 3 పూట శుభ్రంగా భోజనం పెడుతుంది, 5 రూపాయల కాడికి.
పెడుతుంది కాదని అంటల్లా, కానీ ఇప్పుడు మనం ఒకటి ఇక్కడ మాట్లాడుకుందాం.
చేతి నిండా పని కల్పిస్తూ ఉంది, నెలకు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తుంది, ఇల్లు కావాలంటే ఇల్లు ఇస్తుంది, ఏది కావాలంటే అది చేస్తుంది. ఇంకా ఇంకా ఆశ ఎందుకు?
ఈ రోజున 1000 రూపాయలు తీసుకున్న ఒక మనిషి గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
మరి జగన్మోహన్ రెడ్డిని అసలు ఇన్ని హత్యలు చేసి, ఇంత దోపిడీలు చేసి, ఇన్ని దౌర్జన్యాలు చేసి, మరి ఆ డబ్బుతోనే కదా ఆయన, మరి ఆ డబ్బు తినేవాళ్ళని ఏమనాలి? వేల కోట్ల రూపాయలు, అన్ని కోట్లున్నాడే కోట్ల కోసం ఆశపడి.
అదే చెప్పేది, వీళ్ళందరినీ కంట్రోల్ చేయాల్సింది ఈ ప్రజలే. ఈ ప్రజలు కంట్రోల్ చేయగలిగే స్థాయిలో ఉండి ఆ ఎలక్షన్ రోజున 100, 200, 500 ఓట్లు కోసం కక్కుతుపడి ఓటేస్తేనే ఈ వ్యవస్థ భ్రష్టు పడిపోతాయి.
ఇక్కడ మనం పురాణాల్లో హనుమంతునికి ఒక శాపం ఉండి ఆయన శక్తి ఆయన మర్చిపోతాడు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల పరిస్థితి కూడా అలానే ఉంది. ఆంధ్రప్రదేశ్లో కాదండి, ఎక్కడైనా సరే ప్రజలు హనుమంతునికి శాపం వల్ల ఆయన శక్తి ఏ విధంగా మర్చిపోయాడో, వీళ్ళు కూడా వీళ్ళకి శాపం ఏంటంటే పేదరికమా, లేకపోతే వాళ్ళకి ఏదన్నా నీడ్సా ఏమో ఉంటాయి కదా, వాటి వల్ల వాళ్ళు ఆ శాపానికి గురయ్యి తమ శక్తిని తాము కోల్పోయి చేతులారా కోల్పోయేటట్లు చేసుకొని ఈ రోజున మరి శాపానికి గురైన ఆంజనేయ స్వామిలాగా ఎవరైనా చెప్పి చైతన్యపరిస్తే ఖచ్చితంగా వాళ్ళల్లో మార్పు వస్తుంది. వాళ్ళల్లో మార్పు వస్తే ఈ వ్యవస్థలన్నీ కూడా మారుతాయి. మరి ఆ ఓటు హక్కు ఏదైతే ఉందో దాన్ని వినియోగించుకునేటప్పుడు మనం ఎవరికి ఓటేయాలి, మరి ఎలాంటి వ్యక్తిని ఎంచుకుంటున్నాము, మరి అలాంటి వ్యక్తి మనకి ఏం చేస్తాడు అనే ఆలోచనతోటి, ఓకే ఎన్నో రకాలుగా చెప్పుకుంటున్నారు, మళ్ళీ యథారాజా తథా ప్రజ అన్నట్లుగా మళ్ళీ అదే డబ్బు కోసం, అదే జే బ్రాండ్ల కోసం, లేకపోతే అదే బిర్యానీ ప్యాకెట్ల కోసం ఎన్ని రోజులు ఏ విధంగా ఎదురు చూస్తారు. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఆయన దేనికోసం చూస్తున్నారు? ఈ రోజున ఏం చేద్దాం అనేదానికంటే 2047 విజన్, పేదరికం అనేది లేకుండా చేద్దాం అనే దాని వైపు తీసుకువెళ్తున్నారు. మరి ఒక నాయకుడు విజనరీ అలానే ఉండాలి కదా. ఆ విజన్ అనేది ఉంటేనే మరి వీళ్ళ బ్రతుకులు బాగుపడతాయి అనే దాన్ని తెలుసుకున్నప్పుడు ఈ రోజున ఒక వివేకానంద రెడ్డి హత్య కాదు, లేకపోతే రేపు అంతకుముందు అనుకున్న పరిటాల రవి గారిది కానివ్వండి, మరి మొన్నటి వరకు రంగా గారి హత్య తెచ్చారు, ఇట్లాంటివన్నీ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా తెర మీదకు తీసుకురాకుండా ఉండాలన్నా, మరి ఇలాంటివి ఏదైతే ఈ వివేకానంద రెడ్డి గారి హత్య లాంటివి కూడా మరి వాళ్ళకి శిక్ష పడాలన్నా ప్రజలు మార్పు రావాలి. ఆ ఎంచుకునే నాయకుడిని కూడా ఒక సమర్థవంతమైన నాయకుడిని ఎంచుకున్నప్పుడు వ్యవస్థలు కూడా కరెక్ట్గా పనిచేస్తాయి.
వంగవీటి రంగా గారి హత్యని ఇప్పుడు ప్రస్తావించారు. ఆ రోజు వంగవీటి రంగా గారి హత్యకి కారకుడు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి. అంతకుముందు దేవినేని మురళిని చంపడానికి గల కారణం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన పురమాయించిన మనుషులు ఇద్దరిని ప్రాణాలు తీశారు. వంగవీటి రంగా ప్రజాదరణ పొందుతున్నాడన్న అక్కసుతో రంగా కాంగ్రెస్ పార్టీలో ఆ స్థాయికి వెళితే తనకు రాజకీయ మనుగడ ఉండదని, ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండదన్న ఉద్దేశంతో ఆ ఇద్దరి మీద చిచ్చు రగిల్చి అటు దేవినేని మురళిని చంపించింది రంగాన్ని అడ్డం పెట్టుకుని రాజశేఖర రెడ్డి. ఇటు పక్కన మళ్ళీ వంగవీటి రంగాన్ని చంపించింది ఆ దేవినేని వర్గాన్ని అడ్డం పెట్టుకుని కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి. అక్కడ ఆయన సక్సెస్ అయ్యాడు. రాజకీయంగా తన పదవిని కాపాడుకోవడానికి, తన పదవిలో ఆ కుర్చీలో కూర్చోవడానికి రెండు కులాల మధ్య ఇద్దరు వ్యక్తులను చంపి రాక్షస రాజకీయ క్రీడ ఆడి ఆయన ఆ స్థానాన్ని భర్తీ చేసుకున్నాడు, ఆ స్థానాన్ని సాధించుకున్నాడు.
ఒక రాక్షస
ఆ 2004లో అధికారం చేపట్టిన తర్వాత రాజశేఖర రెడ్డి ఇప్పుడు సుమారుగా 20 ఏళ్ళు
ఆ కులాల పురిటి వాసన ఇప్పుడు కూడా బాగాలేదుగా.
ఆ కులాల పురిటి వాసన పోలేదు, ఆ దోపిడీ పర్వం కూడా ఆగలేదు. ఆయన దోచుకున్నాడు, ఆ తదుపరి వచ్చిన తర్వాత కొడుకు దోచుకుంటానే ఉన్నాడు, దోచుకున్నాడు. ప్రజలను ముంచి నమ్మించి మోసం చేసి ఇవాళకే వాళ్ళని మోసం చేసే ప్రయత్నంలో ఉన్నాడు.
పసుపు
అంటే 20 ఏళ్ళు దోపిడీ పర్వం మొదలు 20 ఏళ్ళు అయింది. ఆనాడు జగన్ రెడ్డి వయసు 35 ఏళ్ళు, ఇవాళ 55 ఏళ్ళు. ఇంకొక 20 ఏళ్ళు ఈ కేసులు తేలవు, విచారణ కూడా పూర్తి కాదు, 75 ఏళ్ళు వస్తాయి. ఇంకా జగన్ రెడ్డిని అప్పుడు ఏం చేస్తారు తేలితే మాత్రం?
గాలి జనార్దన్ రెడ్డిని ఏం చేస్తారో అదే చేస్తారు. అన్నబాటలోనే తమ్ముడు. ఇప్పటికైనా ప్రజలు ఏ పురిటి వాసన, ఏ కులాల పురిటి వాసన అని చెప్పుకుంటున్నామో పసుపు నీళ్ళతో కడుక్కొని పవిత్రంగా ఏదైతే వాళ్ళ శక్తిని వాళ్ళు మరి ఈ రోజుకైనా తెలుసుకుంటారా? తెలుసుకుంటే ఈ రోజున ఎవరైతే క్వశ్చన్ చేస్తున్నారో వాళ్ళంతా కూడా మేము నీతిగా, నిజాయితీగా కులాలకి మతాలకి అన్నిటికీ మేము వ్యతిరేకంగా ఈ రోజున అతీతంగా ఓటు వేశాము అని చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళని వాళ్ళు క్వశ్చన్ చేసుకొని వాళ్ళని వాళ్ళు ఒక్కసారి ఇదిగో మేము ఇలా ఉన్నాము, ఖచ్చితంగా బయటికి వచ్చి నలుగురిలో ఇదిగో నేను ఈ విధంగా ఓటేశాను, ఎప్పుడు కూడా నేను ఇలానే ఉంటానని చెప్పగలిగినప్పుడు అట్లాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా గతంలో చెప్పుకున్నట్లుగా అర్ధరాత్రి ఆడద నడిస్తే స్వాతంత్రం వచ్చినట్లుగా ఈ రోజున వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఇదిగో మేము నిక్కచ్చిగా ఉన్నాం, నిజాయితీగా ఉన్నాము, అన్నిటికీ కట్టుబడి ఉన్నాము, కులాలకి మతాలకు అతీతంగా అన్నప్పుడు ఇలాంటివేవి కూడా జరగవు.
2004కు ముందు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ 190ని తాకట్టు పెట్టి రాజకీయాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి మొదలుపెట్టిన దోపిడీ పర్వాన్ని మొన్న కొడుకు ముఖ్యమంత్రిగా దిగిపోయే వరకు సాగించిన తీరు, అటుపక్క గాలి జనార్దన్ రెడ్డి ఒకప్పుడు బంధువుల పెళ్లికి వెళ్ళడానికి ఆర్టీసీ బస్సుకు టికెట్లు కూడా డబ్బులు లేక అప్పులు చేసి వెళ్ళిన వ్యక్తి మొన్న తన ఇంట్లో పెళ్ళైతే 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తీరు, అలాగే జగన్మోహన్ రెడ్డి తన తండ్రి ఇల్లు తాకట్టు పెట్టి రాజకీయాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి ఊరుకోక ప్యాలెస్ వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే ప్యాలెస్లు కట్టుకుని రాజభోగాలు అనుభవిస్తూ ప్రజల్ని ఇవాళకి నమ్మించి మోసం చేసే ప్రయత్నం చేసిన అలాంటి ఆర్థిక దోపిడీదారుల్ని, ఆర్థిక ఉగ్రవాదుల్ని కట్టడి చేయలేని, శిక్షించలేని ప్రభుత్వాలు ప్రజలకి మేలు చేస్తాయని ఆశించడంలో ఎంతవరకు సమంజసం ఉందో ప్రజలే తేల్చుకోవాలి. అలాంటి ఉగ్రవాదుల్ని కట్టడి చేయలేని ప్రభుత్వాల్ని ప్రశ్నించాల్సింది ప్రజలే. అలాంటి ఆర్థిక నేరగాళ్ళని శిక్షించని వ్యవస్థల్ని దించాల్సిన అవసరం కూడా ప్రజలకే ఉంది. ప్రజలు తమను తాము కాపాడుకుంటా వ్యవస్థల్ని, ప్రభుత్వాల్ని కట్టడి చేస్తూ తమ బాగోగుల కోసం పనిచేసే వాళ్ళని ఎన్నుకోవాలి తప్ప జగన్మోహన్ రెడ్డి లాంటి ఆర్థిక ఉగ్రవాదుల్ని పెంచి పోషించి ఆదుకుంటున్న రాజకీయ నాయకులను రాజకీయాల్లో సాగనిస్తే మీతో పాటు సమాజం కూడా సర్వనాశనం అయిపోయే ప్రమాదం ఉందన్న సోయిని గుర్తు చేసుకుంటూ నిర్ణయం తీసుకోవాల్సింది కూడా ప్రజలే అంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.